హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ రెసిపీ చేసుకుందామండి. అదే మిల్ మేకర్ కర్రీ. ఈ మిల్ మేకర్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకైనా, రైస్లోకైనా, వెజ్ బిర్యానీలోకైనా, ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. చాలా జ్యూసీగా, గ్రేవీ థిక్నెస్గా చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలి అంటే, మనం పెద్దగా ఉంటాయి కదా మిల్ మేకర్, అవి తీసుకున్నాము. ఇందులోనే చిన్న సైజు కూడా ఉంటాయి, ఏవైనా తీసుకోవచ్చు. ఇవి తీసుకొని మనం వేడి నీటిని తీసుకొని ఈ మిల్ మేకర్లో వేసేసి ఒక పావు గంట బాగా నాననివ్వాలి. ఇప్పుడు వాటర్ పోసి అలా ఒక 15 మినిట్స్ వదిలితే ఇవి పూర్తిగా నానిపోతాయి. 15 మినిట్స్ చాలండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మనం అందులో గ్రేవీ తయారు చేసుకోవడానికి ఈ ప్రాసెస్ అండి. ఇందులో మనం జీడిపప్పు వేసి కొంచెం రోస్ట్గా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. మనం ఇది ఎలాగో మిక్సీ పట్టుకుంటాం కాబట్టి మరీ చిన్న ముక్కలేమీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ఒక 2 పెద్ద టమాటా ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇవి చల్లారేలోపు మనం వీటిని మిల్ మేకర్ని హీట్ వాటర్లో వేసుకున్నాం కదా, ఆ వాటర్ తీసేసి కొంచెం చల్లటి నీళ్ళు వేసుకొని ఈ వాటర్ మొత్తం పోయేలాగా మొత్తం గట్టిగా పిండేయాలి. ఎందుకంటే మనకి ఎక్కువసేపు వేడి నీటిలోనే ఉంటే ఇంకా బాగా మెత్తగా అయిపోతాయి. అందుకని మనకి ఈ విధంగా నానితే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా పిండేసి పక్కన ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. చూసారు కదా, వాటర్ మొత్తం పిండేసిన తర్వాత ఈ విధంగా ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు చల్లారిన ఈ టమాటాలు, పచ్చిమిర్చి, జీడిపప్పు ఇవన్నీ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటా ప్యూరీ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి సిమ్లో పెట్టి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఇవి ఆల్రెడీ మనం మొత్తం అన్నీ కూడా వేయించినవే కాబట్టి మళ్ళీ మనకి పచ్చివాసన అలాంటిది ఏమీ ఉండదు. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి, పరోటాలకు కూడా చాలా సూపర్గా ఉంటుందండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది ఎవరి రుచికి తగినంత వారు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో మనం జీలకర్ర పొడి ఉంటుంది కదా, అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని ఇవి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ టమాటా ముక్కలు మిక్సీ పట్టాం కదా, అదే గిన్నెలో కొంచెం వాటర్ వేసేసుకొని తొలిపి ఇందులో పోసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకొని ఆ తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్నాక మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఉడుకుపట్టిన తర్వాత ఇందులో మనం ఈ మిల్ మేకర్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిల్ మేకర్ ఆల్రెడీ మనం వేడి వాటర్లో నానబెట్టుకున్నాం కాబట్టి ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. 15 మినిట్స్ తర్వాత మనకి గ్రేవీ థిక్నెస్ కానీ అలాగే కర్రీ కానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కస్తూరి మేతి వేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి ఇది మాత్రం అసలు స్కిప్ చేయొద్దు, కంపల్సరీ అది వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మనం ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనం సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయినట్లే. ఇది మనం చపాతీ, పరోటా, అలాగే వెజ్ బిర్యానీ ఎందులోకైనా సరే చాలా చాలా బాగుంటుంది. నార్మల్ రైస్లో కూడా కర్రీ చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.